1/12/2025 రోజు మన బోధన్ పట్టణంలో 2 షట్టర్ లిఫ్టింగ్ కేసులు అనేవి దొంగతనం జరిగింది. అందులో ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేయటం జరిగింది. ఇతను మూడో వ్యక్తి. ఇతని పేరు మొహమ్మద్ మౌలా సాబ్ షేక్. ఇతను ఉమ్రి గ్రామం, మహారాష్ట్ర, నాందేడ్ డిస్టిక్ ఉండేవాడు. ఇతని దగ్గర నుంచి 1 కేజీ సిల్వర్ మరియు 5 తులాల బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి. అదేవిధంగా ఈ కేసులో ఇంకొక వ్యక్తి
చాలా చిన్న
చెప్దాము, వ్యక్తిని పట్టుకోవాల్సి ఉంది. ఆ వ్యక్తిని పట్టుకుంటే కేసు మొత్తం డిటెక్ట్ అవుతుంది. సో ఈ కేసులో బాగా కష్టపడి పనిచేసి ఈ కేసు డిటెక్ట్ చేసిన ఎస్హెచ్ఓ బోధన్ టౌన్ గారిని వెంకటనారాయణ మరియు మనోజ్ కుమార్ ఎస్ఐ, ఏఎస్ఐ బాబురావు మరియు రవి, మహేష్ ఎన్ సాయి కుమార్ కానిస్టేబుల్. అదేవిధంగా మనకు ఈ షిండే ఎస్హెచ్ఓ కొండలవాడి వారి సిబ్బంది కూడా మనకు ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వంగానే వారు కూడా బాగా మనకు సహకరించారు. సహకరించి నేరస్తులను పట్టుకోవడానికి వారు చాలా సహకరించారు. వారు కూడా ధన్యవాదాలు. మరియు వారు కూడా సిపి గారు స్పెషల్గా వారికి అప్రిషియేషన్ లెటర్ పంపిస్తున్నారు. వాళ్ళ ఎస్పీ గారు కూడా లెటర్ పంపిస్తున్నారు అప్రిషియేషన్ కోసం. సో ఈ
ఉమ్రి ఉమ్రి వాళ్ళు ఉమ్రి ఉమ్రి.
ఉమ్రి పిఎస్ వాళ్ళు కూడా ఎస్హెచ్ఓ ఉమ్రి కూడా జయప్రకాష్ గుటే ఆయన వీళ్ళందరూ కూడా మనకు ఈ కేసులో బాగా సహకరించారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. సిపి గారి నుంచి కూడా అప్రిషియేషన్ లెటర్ అక్కడ వాళ్ళ కలెక్టర్ వాళ్ళ ఎస్పీ గారికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కేసులో ఎవరైతే బాగా కష్టపడి పనిచేసి కేసు డిటెక్ట్ చేసిండ్రో వాళ్ళందరూ కూడా సిపి గారికి రివార్డు రోల్ పెట్టడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఎవరైతే కష్టపడి పనిచేసినారో.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.